హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు అందరూ ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటూనే ఉంటానండి. Welcome to our channel prathi roju vlogs. ఇంకా మన ప్రతిరోజు వ్లాగ్స్లో ఈరోజు ఎప్పటి నుంచో మా నాయనమ్మ, అమ్మమ్మ, అమ్మ అందరూ పచ్చిపులుసు వేసవి వస్తే చాలు విడికూరలేని తినబుద్ధి కాదు, చక్కగా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉండే బెల్లం పచ్చిపులుసు చేసుకోవడానికి నేను ఇవాళ ప్రిపేర్ చేస్తా ఉన్నాను. అమ్మ నాయనమ్మ వాళ్ళు చేసేవాళ్ళు అనమాట. మళ్ళీ ఇన్ని రోజులకి వేసవిలో ఒకసారి చేసి తినేసేద్దామని ఫిక్స్ అయిపోయినాను. ఒకసారి మీకు కూడా చూపిద్దామనేసి బెల్లం పచ్చిపులుసు ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. చూడండి, కాస్త చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసి ఉంచాను. దీన్ని కలిపేసి వాటర్ దీనిలో తీసుకుందాం. చింతపండు పులుసు పిండేద్దాము. ఇగురికూరలు ఇవన్నీ గొంతు దిగినప్పుడు చక్కగా ఈ బెల్లం పచ్చిపులుసు తీసుకుంటే చాలా బాగుంటుందండి. వేసవిలో మంచిగా తినబుద్ధి అయిద్ది అన్నము. ఫ్రెండ్స్, మన పచ్చి పులుసుకి, బెల్లం పచ్చి పులుసుకి కావాల్సిన పదార్థాలు: ఒక చిన్న సైజు ఉల్లిపాయలు 2 కోసి పెట్టేసుకున్నాను. చింతపండు పులుసు పిసికేసానండి. ఇంకా ఎండుమిర్చికి ఒక 5 తీసుకున్నాను. దీనిలోకి బెల్లం, మనం బెల్లం పచ్చి పులుసు కాబట్టి తీసుకునేది. పంచదార, బెల్లం మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. మేము బెల్లం వేస్తున్నాం అనమాట. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాము. ఆయిల్ హీట్ అయిపోయింది. మనం చింతపండు పులుసు అయితే తీసి పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు వేపేద్దాము ఎండుమిరగాయలు. ఈ ఉల్లిపాయ ముక్కలు దీనిలో వేసేస్తున్నాను డైరెక్ట్గా. ఉల్లిపాయలు చాలు. ఇవి చక్కగా వేగిపోయినాయి కదండి, ఇలా తీసి పెట్టేస్తున్నాను. దీన్ని ఇలానే ఉంచేసి సిమ్లో పెట్టేసి ఇవి ఒక్క 2 నిమిషాలు ఆరనిద్దాము. ఇలా మనం పిసికేసి కలిపేద్దాం అనమాట. ఇవి కాస్త వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా పిసికేద్దామండి. తర్వాత మళ్ళీ చల్లబడిపోతే అంత ప్రెస్ అవ్వవు కాబట్టి కాస్త ఉప్పు వేసాను. మొత్తం ఇలా అయితే ఇదిగో చూసారుగా, మొత్తం ఇలా అయితే వేసి కలిపేస్తా ఉన్నాను. చూడండి, ఇంక ఇదే కారం, దీనిలో కారం ఏమి వేయము, ఎండుమిర్చి కారమే, ఉప్పు, ఇంకా ఎండుమిరగాయలు వేపుకొని ఇదిగోండి ఇలా కారం అయితే వేసాను. కలిపేద్దాం ఇప్పుడు. చూసారుగా, కారం అన్నీ పడిపోయినాయి దీనిలో, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు. ఇంకా తాలింపు పెట్టుకుందామండి. వేసేస్తున్నాను.
ఎండుమిరగాయలు, కరివేపాకు. ఇప్పుడు ఈ కలుపుకున్న పచ్చి పులుసు దీనిలో వేసేస్తున్నానండి. తర్వాత దీనిలో మళ్ళీ తిరగతిప్పేసుకుందాం. చూసారుగా, ఇప్పుడు బెల్లం కావాలంటే బెల్లం, పంచదార కావాలంటే పంచదార, మీ ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకోండి. మేము బెల్లం వేస్తున్నాము. ఉప్పు చూసి నేను చెప్తాను. ఇలా బెల్లం కూడా కరిగిపోతూ ఉంది. బెల్లం ఇప్పుడిప్పుడే కరుగుతూ ఉంది. వేడి వేడి అన్నంలో అయినా సరే, చల్లారిన అన్నంలో అయినా సరే ఈ పచ్చి పులుసు వేసుకుని తింటే ఎంత టేస్టీగా ఉంటుందో ఒక్కసారి ట్రై చేయండి. పుల్ల పుల్లగా తీతీగా అన్నం ఇలా తింటా ఉంటే అలా వెళ్ళిపోతుంది అనమాట. ఇదండి మా నాన్నమ్మ చేసే పచ్చి పులుసు. ఈ వేసవిలో అందరూ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదన్నమాట, చలువ కూడా. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. Bye friends.